ఇప్పుడు ఐపీఎల్ ఆట జోరు నడుస్తుంది కదా. అయితే ఈ తాప ఆటల కొత్తగా రోబోటిక్ డాగ్ ను పెట్టిర్రు గ్రౌండ్ లా. అయితే అసలు అది ఎందుకు పెట్టిర్రు, దాని పేరేంది అన్ని బయట పెట్టిర్రు. మరి మనం కూడా ఆడుచుకుందాం పార్రి. చలో మైదానం.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్ల మైదానంలో ఓ రోబోటిక్ కుక్క హల్చల్ చేస్తుంది కదా. ఇది క్రికెటర్ల తానికి పోయి షేక్ హ్యాండ్ ఇస్తది. కొంతమంది ప్లేయర్లు దీంతోని మజాకులు చేసుకుంటూ ఆడుకుంటారు. అసలు దీన్ని ఎందుకు పెట్టిర్రు అని చాలా మందికి సమజ్ అయితలేదులే. ఎందుకంటే గ్రౌండ్ లో ఆట నడుమిట్లా ఆటగాళ్ళు ఏం చేస్తారు, అలా మాటలు, జోకులు, వాళ్ళ నడుమ ఫన్నీ మూమెంట్స్ ఇట్లా ఏదంటే అది రికార్డ్ చేస్తందుకు దీన్ని పెట్టిరట. ఈ రోబోటిక్ కుక్క ఉరుకుతది, నడుస్తది, జంప్ చేస్తది, కూసుంటది. ఇట్లా అన్ని విధాలుగా ఉండేటట్టు దీన్ని తయారు చేసిర్రు. ఇది గ్రౌండ్ లో తిరుగుతుంటే చూసేటోళ్ళకి ఇంకింత జోషొచ్చి ఆట ఇంకింత మజా అనిపిస్తది. అయితే ఈ రోబోటిక్ కుక్కకు పేరు పెట్టిరట. దీని పేరు చంపక్ అని రాసి ఫోటో పెట్టి ఐపీఎల్ ట్విట్టర్ అకౌంట్ లో పెట్టిర్రు. ఇప్పుడు అందరి ఇండ్లలో ఐపీఎల్ ఆట ట్రెండే నడుస్తున్నందున ఈ రోబో కుక్క కూడా జోడి కుదిరేసరికి ఆట ఇంకింత జోరుగా సాగుతుంది పోర్రి.
పట్టు పట్టరాదు పట్టు విడువరాదు అన్నట్టు ఉడుము పట్టు పట్టిండు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కావు, ఏకంగా పదిహేను ఏండ్లు న్యాయం కోసం పోరాటం చేసి గెలిచిండు. ఇగో గిది పోరాటం అంటే, ఇగో గిది ఆత్మవిశ్వాసం అంటే, ఇగో గిది ఓపిక పట్టుడు అంటే. చెన్నమనేని రమేష్ బాబు అనేటైన ఇంతకు ముందు వేములవాడకు ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ మీదనే గెలిచి అసెంబ్లీలో కూర్చున్నాడు. అయితే అట్లా ఎమ్మెల్యే కావాలంటే మన దేశం పౌరునిగా మాత్రమే ఉండాలి, బయటి దేశాలలో పౌరసత్వం ఉండద్దు. అంటే రెండు దేశాల పౌరుడై ఉండద్దు. కానీ చెన్నమనేని రమేష్ బాబు భారతదేశ పౌరసత్వంతో పాటు జర్మనీ దేశం పౌరునిగా ఉన్నాడు. అగో అదే ముచ్చట మీద ఆది శ్రీనివాస్ కోర్టుకెక్కిండు. దేశాన్ని, చట్టాలను, న్యాయాన్ని తప్పుదోవ పట్టించి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిండని కోర్టులకు వేసేసిండు. సాక్ష్యాలు దొరకబట్టి కోర్టుల తన లాయర్లతోని వాదనలు వినిపించిండు. కోర్టులు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటా వచ్చినా ఓపిక బట్టి న్యాయం కోసం ఎదురు చూసిండు. అర్హత లేని మనిషి ఎన్నికల్లో పోటీ చేసి తన మీద గెలిచినందుకు నష్టపోయిండు కాబట్టి అదే కసితోని కొట్లాడిండు. సెంటర్ సర్కారు రమేష్ బాబుకు ఉన్న ఈ దేశ పౌరసత్వాన్ని రద్దు చేసేటట్టు చేసిండు. అంత పోరాటం చేసిండు కాబట్టే హైకోర్టు ఆది శ్రీనివాస్ కు న్యాయం చేసింది. ఉత్తగా తీర్పిచ్చుడు కాదు, ఇన్ని రోజు కోర్టులను, దేశ చట్టాలను, ఎన్నికల సంఘాన్ని మోసం చేసినందుకు ముప్పై ఐదు లక్షల జరిమానా కట్టమన్నది. దాంట్లో ఇరవై ఐదు లక్షలు ఆది శ్రీనివాస్ కు, కడమ ఐదు లక్షలు హైకోర్టు లీగల్ సర్వీస్ కు ఇయ్యాలని తేల్చి చెప్పింది. అయితే ఇంతటితోని ఊకోవద్దు, తప్పుడు పత్రాలు పెట్టి మోసం చేసినందుకు చెన్నమనేని రమేష్ బాబుకు మాజీ ఎమ్మెల్యేకి ఇచ్చే పింఛన్లు ఇంకా కొన్ని సవలతులు ఉండకుండా చేయాలని ఆది శ్రీనివాస్ అంటున్నాడు. అసెంబ్లీ రికార్డులల్లా, అఫీషియల్ పత్రాలల్లా చెన్నమనేని రమేష్ బాబు పేరు ఉండకుండా చూడాలని కోర్టును కోరిండు. ఆది శ్రీనివాస్ చేసిన పోరాటం చూసిర్రా ఎట్లున్నదో. కాబట్టి న్యాయం మన దిక్కే ఉన్నదనే నమ్మకం ఉంటే అస్సలు పట్టు ఇడవద్దు. అప్పుడు ఖచ్చితంగా కొంత ఆలస్యమైన గెలుపు మనదే అవుతుంది.